హైదరాబాద్లో ఉన్న 1.31 కోట్ల మంది జనాభాలో 28 లక్షల మందికి జీవితంలో ఏదో ఒక సమయంలో రిహాబిలిటేషన్ సేవలు అవసరం. కానీ ఇప్పుడు 5820 పడకలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఈ కొరతను తీర్చేందుకు Ananta rehabilitation pain management and transitional care centre ఏర్పాటు చేసినట్లు సంస్థ తెలంగాణ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ మాజీ CEO doctor M Chandrasekhar తెలిపారు.
యాడ్ చేయడం జరిగింది. దాంట్లో జీరియాట్రిక్ మెయిన్లీ దాని కాన్సెప్ట్, because ఇవాళ రేపు ఏజింగ్ ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి జీరియాట్రిక్లో మొన్న రీసెంట్గా ఒక పేషెంట్ని, ఆర్థోపెడిక్ పేషెంట్ని ఫ్రాక్చర్ అయిన తర్వాత చేసి ఇంటికి పంపించారు. వాళ్ళు ఎంత ప్రాబ్లం అయిందో నేను కళ్ళారా చూడడం జరిగింది. దాని ప్రకారం మేము ఇక్కడ ఈ రీహాబిలిటేషన్ కాన్సెప్ట్ ఇంకా ఇంక్రీజ్ చేసాం. పోస్ట్ సర్జరీ కేర్ ఎంత ఇంపార్టెంటో, సర్జరీ ఎంత ఇంపార్టెంటో పోస్ట్ సర్జరీ కేర్ కూడా అంత ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. నా కాన్ఫిడెన్స్ ఉంది డెఫినెట్గా దానివల్ల రికవరీ కానీ, లైఫ్ నార్మల్సీ కానీ, అంటే ప్రీ సర్జరీ ఎలా ఉన్నారో ఆ లెవెల్లో తీసుకుపోయి వదిలేస్తే కనీసం పేషెంట్స్ వాళ్ళ లెవెల్లో వాళ్ళు ఉంటారు. They will not be dependent on anybody. కనీసం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఆ లెవెల్ వరకు తీసుకుపోయి వదిలిపెట్టడం జరుగుతుంది. అది ఆ కాన్సెప్ట్ను ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసాము. అన్ని రకాల ఫెసిలిటీస్ ఇచ్చాము.
10:30కు చిన్నజీయర్ స్వామి గారితో ఇనాగ్రేషన్ చేయబోతుంది. దానికి గెస్ట్ ఆఫ్ ఆనర్స్గా నాగేశ్వర రెడ్డి గారు, గురువారెడ్డి గారు, డాక్టర్ రామేశ్వరరావు గారు, భాస్కర్ గారు, అజయ్ పోడా గారు, టీజీ వెంకటేష్ గారు అందరికీ వస్తున్నారు. Guest of honours 29th morning 10:30. Please come and on the day also.